అందరికీ నమస్కారం. మన కొవ్వూరు నియోజకవర్గానికి సంబంధించి తెలుగుదేశం పార్టీ సభ్యతల్లో చాలా చాలా అందరూ కూడా కార్యకర్తలు ప్రతి గ్రామంలో కూడా శ్రీ చంద్రబాబు నాయుడు గారి పట్ల, తెలుగుదేశం పట్ల, మన ప్రియతమ నాయకులు అచ్చిబాబు గారి పట్ల, ఈ ఎమ్మెల్యే శ్రీ ముప్పిడి వెంకటేశ్వర గారి సారథ్యంలో ప్రతి ఊళ్ళో కూడా ప్రతి కార్యకర్త కూడా చాలా సభ్యతలు చాలా స్వచ్ఛందంగా చేసి అన్ని ఊళ్ళో కూడా చాలా బాగా చేశారు. సుమారుగా నియోజకవర్గానికి సంబంధించి యాభై ఎనిమిది వేల ఐదు వందల వరకు అయినాయి. ఇదంతా కూడా కార్యకర్తల నాయకుల యొక్క కృషి అని నేను తెలియజేస్తాను. ఈ ఈ కార్య ఇంత సభ్యతలు చేసినందుకు మీ అందరికీ కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే దొమ్మేరు గ్రామానికి సంబంధించి మా ప్రీతమ నాయకులు అచ్చిబాబు గారి పట్ల మేమంతా కూడా అభిమానంతో సభ్యతల కార్యక్రమం చేపట్టడం జరిగింది. సుమారు డెబ్బై ఎనిమిది రోజులు కూడా మా కార్యకర్తల నాయకులు కూడా అహర్నిశ కృషి రేయనక పగలనక ఈ తీవ్రమైన సెల్లో మంచులో కూడా చాలా బాగా కార్యకర్తల నాయకులు రేయింబవళ్ళు కృషి చేసి సభ్యతల్ని రికార్డు స్థాయిలో ఇరవై ఇరవై ఎనిమిది వందల నలభై ఎనిమిది వరకు చేయడం జరిగింది. గతంలో ఎనిమిది వందల యాభై ఒకసారి, పన్నెండు యాభై, పదిహేడు యాభై, అలాగే ఇది ఇరవై నాలుగు వందల యాభై వరకు కూడా గతంలో జరిగింది. ఆ రికార్డు దాటాలని మేమంతా కూడా చాలా ప్రయత్నం చేసి స్వచ్ఛంగా స్వచ్ఛందంగా ఎవరికి కూడా ఒక సభ్యత కూడా మేము చేరలేదు. వాళ్ళంతా వాళ్ళు చేరి పార్టీ పట్ల, కూటమి పట్ల శ్రీ చంద్రబాబు నాయుడు నాయకత్వంతో మొత్తం అంతా కూడా అభివృద్ధితో అంతా ప్రజలంతా ఆకర్షించి వాళ్ళు స్వయంగా వాళ్ళంతా వారే చేరి ఇరవై ఎనిమిది వందల నలభై కొవ్వూరు నియోజకవర్గానికి సంబంధించి సుమారు ముప్పై తొమ్మిది గ్రామాలలో ఈ దొమ్మేరు గ్రామం ప్రథమ స్థానం వహించింది ఈ సభ్యతల నమోదులో. ఇది వేరే ఎవరికి కూడా కించపరచాలని కాదు, మామూలుగా తెలియపరుస్తున్నాను. అలాగే నియోజకవర్గానికి సంబంధించి ఈ కొవ్వూరు టౌన్ యొక్క వాటర్లో ముప్పై నాలుగు వేల ఐదు వందలు ఉన్నారు. అలాగే చాగల్లో ఒక గ్రామానికి సంబంధించి సుమారు పదిహేడు వేల ఐదు వందల వరకు ఓటర్లు ఓటర్లు ఉన్నారు. అలాగే దొమ్మేరు దొమ్మేరు ఓటర్లు అయితే ఏడు వేల తొమ్మిది వందల వరకు కలరు. ఈ ఈ ఇలాగే చూసుకుంటే నియోజకవర్గంలో మొత్తం మూడో స్థానంలో దొమ్మేరు గ్రామం రావడం మా అందరికీ కూడా గర్వకారణం అని చెప్పి తెలియజేస్తాను. ఇదంతా కూడా ప్రతి కార్యకర్త నాయకులు కూడా రేయబాలు కృషి చేసి ఈ సభ్యతలను ఎంతో విజయవంతం చేశారని చెప్పి తెలియజేస్తాను. ఈ కా సభ్యత్వం చేసిన వారందరికీ కూడా కార్డులు పంపిణీ చేయడం జరుగుతుంది. ఈ రికార్డు సాధించినందుకు మా గ్రామానికి అందరికీ కూడా పత్రికా విలేకరులకు, నాయకులకు, కార్యకర్తలకి, ముఖ్యంగా మా అచ్చిబాబు గారితో అభిమానం గురించి మేము అంతా ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇదంతా విజయవంతమైనందుకు అందరికీ కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.